దశల వారీగా అన్ని గ్రామాలను అభివృద్ధి చేస్తామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. చందుర్తి మండలం బండపల్లి గ్రామంలోని 20 లక్షల రూపాయలతో నిర్మించే పల్లె దవాఖానా మల్లన్న ఆలయ నిర్మాణానికి, వడ్డెర కాలనీలోని సంఘ భవనం నిర్మాణానికి ఆదివారం భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తామన్నారు. ఎస్సీ కాలనీలో మంచినీటి కొరత తీవ్రంగా ఉందని, వెంటనే మోటార్ ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యేను కాలనీ వాసులు కోరగా స్పందించిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ వెంటనే మోటార్ కొనుగోలు చేసి సోమవారం ప్రారంభిస్తామన్నారు. దీంతో మహిళలు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలోని ZPTC Nagam Kumar, MPP Bairagoni Lavanya, Congress party మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, ముష్కా పద్మ, మల్లారెడ్డి, ఏనుగుల లచ్చిరెడ్డి, న్యాత లడ్డు, ఇసాక్, ఎండి అజీం, గొట్ట ప్రభాకర్, పులి సత్యం, గంప పవన్, అన్వర్, మాజీ జెడ్పీటీసీ లింగారెడ్డి, సింగిల్ విండో మాజీ చైర్మన్ ముస్కు ముకుందారెడ్డి, జోగాపూర్ ఎంపీటీసీ మేకల గణేష్, వైద్యాధికారి సంపత్తో పాటు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఆనాటి నుంచి ఈ రోజు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ రోజు జిల్లా పరిషత్ సభ్యుడిగా ఎంపికైన తర్వాత, ఎంపీపీగా ఎంపికైన తర్వాత, మా భార్య జడ్పీ సభ్యుడిగా ఎంపికైన తర్వాత, దేవస్థానం చైర్మన్గా కూడా, అంటే మీతో కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల అవగాహన కానీ, లేదా నాకంటూ మీ ద్వారా ప్రజా జీవితంలో అవకాశాలు వచ్చినటువంటి అనుభవంతో ఈరోజు ఎమ్మెల్యే కాగానే గౌరవ మీరందరూ కలిసి ఎమ్మెల్యే చేస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరో మెట్టు నెక్కించే విధంగా ప్రభుత్వం విప్పునిచ్చి ఈరోజు ఓ బాధ్యతను పెంచిండు. దాని కారకులు మీరే. అందుకే మీకు వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకు ప్రధానంగా సాగునీటి రంగంలో వెనుకబడిపోయింది vemulawada. సాగునీటి రంగంలో నీళ్ళు వస్తలేవు. 2019 నుంచి కాలువల పనులు ఆగిపోయినాయి. మరిపల్లి రిజర్వాయర్ పనులు మొదలైతలేవు. లచ్చపేట రిజర్వాయర్ పనులు మొదలైతలేవు. రుద్రంగిలో ఉన్నటువంటి కలికోట సూరమ్మ ప్రాజెక్టు నిర్మాణం కాలే. కింద ఉన్నటువంటి కుడియడమ కాలువలు కూడా పూర్తి కావడం లేదు. పైన ఎర్రచెరువు, పట్టెచెరువులోకి, గురునాచెరువులోకి నీళ్ళు రావాలని ఈ విధంగా అనేకమైనటువంటి సందేహాలు ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పగానే దానికి సంబంధించి సుమారు గతంలో పనిచేసినటువంటి కాంట్రాక్టర్లకు 75 కోట్ల రూపాయల నిధులు విడుదల చేయకపోవడం వల్ల పనులు మేము చేయలేమని మనం చెప్పినప్పుడు, వాళ్ళు ఎవరో కూడా తెలియదు, అధికారుల ద్వారా చెప్పినప్పుడు ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచి బహుశా శాసనసభలో కూడా మాట్లాడి మీరు అందరూ కూడా చూసి ఉంటారు. 25 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసి పనులు ప్రారంభించమని చెప్పిన ఆదేశాలు ఇచ్చింది ప్రభుత్వం అన్న మాట ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి ప్రాధాన్యత క్రమంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు, ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్టులు పూర్తి చేయాలని చెప్పని బడ్జెట్లో సాగునీటి రంగానికి సంబంధించినటువంటి ఒక బుక్లెట్లో కూడా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును చేర్చింది ప్రభుత్వం అని చెప్పిన మాట ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మన ప్రజల న్యాయం, రైతుల న్యాయం డిమాండ్ను ఈ సందర్భంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్న.
హలో. చేయండి వచ్చింది మీ తిరుపతి రెడ్డి ఒకటి వచ్చింది. దా వస్తున్నా దా.
రాబో రోజుల్లో అవి పూర్తయినట్టయితే మనందరికీ కూడా సాగునీరు రావడానికి ఒక చక్కటి అవకాశం ఉంటుందన్న మాట ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, దీంతో పాటు గుడిపేట నుంచి వెళ్ళి ఎనగల్, మామిడిపల్లి నుంచి వెళ్ళి ఎనగల్, ఏవైతే లింక్ రోడ్లు కొత్తపేట, రుద్రంగి చాలా లింక్ రోడ్లు ఇబ్బందికరంగా ఉన్నటువంటి కూడా పంచాయతీరాజ్లో పెట్టడం జరిగింది. ఆర్అండ్బీలు కూడా ఇప్పుడు నన్ను ఈ బ్రిడ్జిని పెట్టడం లేదు, జరగలేదు. కానీ ఇప్పుడు మీరు చెప్తున్నారు కాబట్టి ఆ బ్రిడ్జిని కూడా హై లెవెల్ వంతెనకు సంబంధించి ఎస్సీ కాలనీ దగ్గర కావాలంటున్నది కూడా మీరు దరఖాస్తు రాసిచ్చినట్టయితే దాన్ని కూడా మంజూరుకి నేను ప్రతిపాదన పంపిస్తానని చెప్పి అనమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంటే పల్లెల అభివృద్ధి ధ్యేయంగా పనిచేయడం నేను ముందుకు సాగుతానన్నమాట ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, బండపల్లి గ్రామానికి కావాల్సినటువంటి వనరులు, చందుర్తి మండలానికి కావాల్సినటువంటి అభివృద్ధి వనరుల్ని తప్పనిసరిగా నేను ముందుకు తీసుకుని పోతానన్నమాట. ఈరోజు మోత్కురావుపేట నుంచి చందుర్తికి వచ్చేటువంటి రోడ్డు అటవీ అనుమతులు లేక కూడా ఆగిపోయినటువంటివి 2016లో నిధులు మంజూరు కాబట్టి ఇప్పుడున్న రేట్లలో చేయలేమంటే మిగిలిన డబ్బుకు ఆ కాంట్రాక్ట్ రద్దుపరుచుకున్న వేళ కొత్తగా మళ్ళీ టెండర్ పిలవాలని చెప్పిన ఒక ఆదేశాలు ఇవ్వడంతో పాటు అటవీ శాఖ అనుమతులు కూడా పూర్తయినాయి. బహుశా ఈ వారం 10 రోజుల లోపలనే అది కూడా పూర్తయితే వచ్చే నెలలో టెండర్ పెట్టుకుని ఆ రోడ్డును కూడా మనం పూర్తి చేసుకున్నట్టు వాళ్ళైతే రెండు మండలాలకు సంబంధించినటువంటి కనెక్టివిటీ ఇప్పటికే తాత్కాలిక రోడ్డును కూడా మండల జిల్లా పరిషత్ సభ్యుడు గారు, మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు, ఇక్కడ చందుర్తి మండలానికి సంబంధించిన నాయకత్వం, ఎంపీడీసీలు కూడా ఉన్నారు, మీరందరి నాయకత్వం, చందుర్తికి సంబంధించిన నాయకత్వం కానీ అందరూ మోత్కురావుపేటకు సంబంధించి మేడిపల్లి, భీమవరం సంబంధించిన వాళ్ళందరూ కూడా శ్రమదానం చేసి ప్రస్తుతానికి మట్టి రోడ్డు కూడా పూర్తి చేయడం జరిగింది. ఆర్టీసీ బస్సు కూడా నడవాలంటే మొన్ననే డిఎం గారు చెప్తే ఆర్టీసీ బస్సుతో సర్వే కూడా జరిపించాడు. బహుశా ఈ మహాశివరాత్రి కూడా బస్సు నడపాలని చెప్పని, అంటే ఈ విధంగా ఎక్కడైతే అభివృద్ధి అవసరమో.